Welcome to T M R Vlogs. నేనండి మీ మమతా రెడ్డిని. నేను ఈరోజు ఎక్కడికి వచ్చానో తెలుసా? గెస్ చేయండి. చాలా మందికి తెలిసే ఉంటుంది. అదేనండి, మన కొత్తపేటలో ఉన్న అష్టలక్ష్మి టెంపుల్కి అయితే వచ్చాను. ఇంకొక విషయం షేర్ చేసుకుందాం అనుకున్నాను. మన హైదరాబాద్లో అయితే చూడవలసిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. చాలా టెంపుల్స్ ఉన్నాయి, పురాతనమైన కట్టడాలు, గోల్కొండ, బిర్లా మందిరు, అలాగే సెవెన్ తూమ్స్, ఇలా మక్కా మసీదు, చార్మినారు, బోలెడన్నీ ఉన్నాయండి చూడాల్సినవి. అలాగే హిందూ దేవాలయాలు కూడా చాలా ఉన్నాయి. అలాగే నేను ముందు ముందుకి మీ అందరి సపోర్ట్తోని ఇక్కడ మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ చూపించడానికి మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ నేను అన్ని టెంపుల్స్కి వెళ్ళి ఆ టెంపుల్స్ విశేషాలు, ఆ టెంపుల్ ఏ ఏరియాలో ఉందో అన్నీ కూడా మీకు క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. అలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న ఆల్ నోటిఫికేషన్ని టచ్ చేయండి. ఇప్పుడైతే మొత్తానికి కొత్తపేట టెంపుల్లోకి అయితే వెళ్దామండి. చూసారు కదా, నేను బయట నిలబడినప్పుడు టెంపుల్ ఎంత బాగుందంటే ప్లజ ప్లజెంట్గా ఉంది, చాలా బాగుందండి. బయట నిలబడి చూస్తూ ఉంటే అయితే రెండు కళ్ళు సరిపోలేదు. అలాగే లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లోపల మనకి మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు. అదే పెద్దవాళ్ళు కొంచెం నడవలేని వాళ్ళకి వాళ్ళకి సపరేట్గా లిఫ్ట్ కూడా ఉందండి. మనకి ఆ టెంపుల్కి ఆపోజిట్ అనే యాగశాల కూడా ఉందండి. హోమం హోమాలు ఎవరైనా చేయించుకోవాలంటే కూడా అది కూడా ఉంది. ఆ పక్కనే అయితే లడ్డు కౌంటర్ అండి. లడ్డు, పులిహోర, వడలు ఇవన్నీ పెట్టారు. ఆ పక్కనే డొనేషన్స్, మనం ఎవరైనా ట్రస్ట్కి డొనేషన్స్ ఇవ్వాలన్నా లేకపోతే ఆ గుడికి సంబంధించినవి ఏవైనా మనము హెల్ప్ చేయాలనుకుంటే అక్కడ మాత్రం అన్ని విధాలుగా కౌంటర్స్ ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ అయితే షాపింగ్స్ ఉన్నాయి. కరెక్ట్గా ఆ యజ్ఞశాలకు ఆపోజిట్ అయితే అష్టలక్ష్మి టెంపుల్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. నాకైతే అసలు అక్కడ నుండి కదలబుద్ధి కాలేదు. ఈలోపు లోపల పర్ణశాలకు వెళ్తానని లోపల ఒక అతన్ని అడిగితే, లేదమ్మా పర్మిషన్ను లోపలికి అని అన్నారు. సరే మళ్ళీ ఇంకోసారి అడిగితే ఏమనుకున్నారో ఏమో గేట్ తీశారు. అమ్మ అక్కడ వరకే వెళ్ళు అని అన్నారు. ఇది చుట్టూ డ్రిల్స్ వేశారు కదా, ఆ లోపల కూర్చొని హోమాలు చేస్తూ ఉంటారంటండి. చూసే భక్తులు మాత్రం హోమం చుట్టూ కూర్చుంటారంట. ఎందుకంటే అంటే ఒకప్పట్లో ఋషులు యజ్ఞాలు చేసినప్పుడు ఆరు బయట హోమాలు చేస్తూ ఉండేవాళ్ళు కదా, మంచి ఫారెస్ట్లో అట్లా చేస్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళు గిరి అంటే రాక్షసులు వచ్చి యజ్ఞాన్ని భగ్నం భగ్నం చేయకుండా చేసి మంత్రాలు అవి చేసేవాళ్ళు కదా. ఇప్పుడు కూడా అలాగే డ్రిల్స్ అవి పెట్టేసి లోపల హోమం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఆ హోమ హోమం చేసే ఏరియాలో చూడండి చెట్లు చక్కగా గులాబీలు, మందారాలు, చామంతిలు అయితే అబ్బా ఎంత బాగున్నాయో. అక్కడ ముందుకు వెళ్తూ ఉంటే అలా అక్కడ రెండు జింకలు. నాకు ఆ జింకల్ని చూడగానే పర్ణశాలే గుర్తుకొచ్చిందండి. ఎంత బాగున్నాయి కదా.
కాసేపు ఇంక అక్కడే ఉంటే బావుండు అనిపించింది. కానీ ఇంకా వాళ్ళు గేటేస్తాం మేడం చాలండి అనేసరికి నేను బయటికి రావడం జరిగింది. చూడండి ఎంత పెద్ద టెంపుల్ అంటే మధ్యలో రోడ్డు అండి వేరే కాలనీలకు పోవడానికి. ఇటు సైడ్ నుండి అటు సైడ్ వరకు కూడా పైన రేకులతో ఒక పెద్ద షెడ్ వేసినారండి. వర్షం వచ్చినా ఎండకు కూడా వచ్చిన భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని. అలాగే దేవస్థానానికి సంబంధించిన టైం షాప్స్ కూడా చూడండి రైట్ సైడ్ ఎంత పెద్ద పెద్ద షాప్స్ అండి. నేనైతే ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇంత డెవలప్ అయితే అవ్వలేదండి. అసలు మనకి టెంపుల్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనకు అక్కడ అవైలబుల్ దొరుకుతుంది. అలాగే ఇది అన్నదాన సత్రం. అంటే మనకి భోజనాలు ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదానం అదంతా జరుగుతుందంటండి. అది పెద్ద హాల్ అంటండి. ఒకేసారి ఐదారు వందల మంది కూర్చొని కూడా భోజనం చేయొచ్చంట. ఇది అష్టలక్ష్మి అక్షయ ట్రస్ట్ అంటండి. ఈ ట్రస్ట్కి కూడా మనము ఆన్లైన్లో కూడా పేమెంట్ పే చేయొచ్చంట. అట్లనే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడు చూడండి ఎంత పెద్ద ఓపెన్ ప్లేస్ అంటే అబ్బా రెండు కళ్ళు సరిపోలేదండి. అక్కడ చూడండి అది కళ్యాణం, అమ్మవారి కళ్యాణం కానీ పూజలు కానీ అవన్నీ అక్కడ చేస్తారంట. అలాగే బయట వాళ్ళు కూడా ఏమన్నా పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటే కూడా అక్కడ చేసుకోవచ్చంటండి. అంత చక్కగా ఉంది ప్లేసు. అలాగే మనం ఏదైనా దేవస్థానానికి వెళ్తే మాత్రం ముందు కార్ పార్కింగ్ ఎక్కడ చేయాలబ్బా, పార్కింగ్ ఫెసిలిటీస్ ఉందా లేదా అని టెన్షన్ పడుతూ ఉంటాం కదండి. అష్టలక్ష్మి టెంపుల్లో మాత్రం అలాంటిది ఏదీ లేదండి. చక్కగా ఓపెన్ ప్లేస్ అయితే ఎంత కనుచూపు మేర మొత్తం ఓపెన్ ప్లేసే అండి. కార్ పార్కింగ్కి అయితే అసలు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. కానీ టెంపుల్ మాత్రం చాలా ప్లజెంట్గా, టెంపుల్ అలాగే పెద్దగా ఉందండి చూడడానికి. బయట పార్కింగ్ ప్లేస్ కానీ అలాగే ఉంది, పబ్లిక్ రావడానికి పోవడానికి అలాగే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ గుడికి వచ్చే వాళ్ళు మాత్రం మొత్తం ట్రెడిషనల్ డ్రెస్లోనే రావాలంటండి. అలాగే వాహన పూజలు, ఇక్కడ వాహన పూజలు కూడా జరుగుతాయంటండి. శుక్రవారం శుక్రవారం చేయించుకుంటారంట. చూడండి అసలు బయట నుండి ఎంత బాగుంది కదా. లోపల గుడి ఎంట్రన్స్కి అయితే అటువైపు ఆ లాస్ట్ గోడ ఎడ్జ్ వరకు కూడా మొత్తం దేవతామూర్తుల విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. నాకైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదండి నిజంగా అండి. ఇంతకుముందు ఎవరు పోకపోతే మాత్రం ఒక్కసారి ఆ టెంపుల్కి వెళ్ళి కూర్చోండి, ప్రశాంతంగా ఉంది ఆ బయట. నాకైతే ఈ వీడియో తీయడమేమో కానీ అక్కడ వీడియో తీసి లోపలికి వెళ్ళి మళ్ళీ యాగశాల తీసి అదంతా తీసరికి నాకు వన్ అవర్ పట్టిందండి. లోపల గుళ్ళో అమ్మవారిని తీసుకుంటానంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదండి. అలాగే గోశాలకు కూడా వెళ్ళాను. గోశాలకు వెళ్తే అక్కడ మొత్తం క్లోజ్డ్ ఉందండి. అసలు ఆవులు ఒక్కటి కూడా బయటికి కనిపించలేదు. సరే అక్కడ వరకు వెళ్ళి బయట నుండి దండం పెట్టుకొని రావడం జరిగింది.
అండి. మీ పేరండి?
నా పేరు రాజీవ్ అండి.
రాజు, మీరు ఎక్కడ ఉంటారు సార్?
నేను ఇక్కడే కొత్తపేట మార్గదర్శి కాలనీ రోడ్ నెంబర్ టూలో.
ఓకే ఓకే ఇక్కడ ఈ టెంపుల్ గురించి మీకు పూర్తి విషయాలు తెలుసా అండి?
నేను చిన్నప్పటి నుంచి మార్గదర్శి కాలనీ రోడ్ నెంబర్ వన్లో ఉంటాను.
ఓకే.
నా చిన్నప్పటి నుంచి ఇప్పటికి చూస్తే చాలా డెవలప్మెంట్ అయింది.
ఓకే.
ఎవ్రీ ఇయర్ నవరాత్రులు జరుగుతాయి ఇక్కడ. అన్నదానం నైన్ డేస్ అన్నదానం జరుగుతుంది. అండ్ అప్పటి నుంచి చూస్తే చాలా చేంజెస్ కనపడుతున్నాయి గుళ్ళో. లైక్ ఈ కాంప్లెక్స్ కట్టడం, అక్కడ అన్నదానం పెద్ద కాంప్లెక్స్ కట్టడం. ఎవ్రీ ఇయర్ అన్నదానానికే ఒక నాలుగైదు కోట్ల వరకు ఆదాయం వస్తుంది గుడికి.
ఆదాయం వస్తుంది అంటే బాగా ఇక్కడ మన హైదరాబాద్ నుండి కాకుండా చుట్టుపక్కల నుండి కూడా సార్?
అండ్ హైదరాబాద్ నుంచి చాలా చాలా ఏరియాస్ నుంచి వస్తుంది. అండ్ ఆల్సో ఇది ఇండియాలోనే సెకండ్ అష్టలక్ష్మి గుడి అన్నట్టు.
ఓకే,
అండ్ ఎవ్రీ భక్తి ఛానల్స్లో కూడా ఇది లైవ్ వస్తుంటుంది. అండ్ నవరాత్రులు కూడా కంప్లీట్ లైవ్ భక్తి ఛానల్స్లో కానీ అన్నిటిలో లైవ్ జరుగుతుంది. అండ్ రథోత్సవం కానీ బాగా జరుగుతాయి ఇక్కడ ఈ చుట్టుపక్కల ఏరియాలో.
రథోత్సవం అంటే మామూలుగా ఇక్కడ బాగా ఇంపార్టెంట్ డే ఏ రోజు అండి?
నవరాత్రులు అండ్ శుక్రవారం అనేది బాగా ఇంపార్టెంట్. అండ్ ఈవెన్ ప్రతి శుక్రవారం ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది.
ఓకే, అంటే ఓన్లీ శుక్రవారం అంటే అష్టలక్ష్ములు ఉన్నారు కాబట్టి అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి
ప్రతి శుక్రవారం. అది కాకుండా ప్రతి ఫెస్టివల్ ఇక్కడ గ్రాండ్గా చేస్తారు అన్నట్టు.
ప్రతి ఫెస్టివల్.
దుర్గా నవరాత్రులు కానీ అండ్ ఆల్సో దీపావళి కానీ, న్యూ ఇయర్కి అయితే ఇంకా చెప్పలేము మనం. ఇక్కడ రష్ వచ్చేసి మెయిన్ రోడ్ వరకు ఉంటుంది అన్నట్టు న్యూ ఇయర్.
ఓకే ఓకే, ఫ్రెష్ వస్తుంది. ఓకే, నేను ఎప్పుడో ఒక ten years fifteen years before వచ్చాను. నేను చాలా రోజుల నుండి అంటే యూట్యూబ్ పెట్టి టూ మంత్స్ అయింది. చాలా రోజుల నుండి వచ్చి తీద్దాం అనుకుంటున్నాను, ఆమె పిలుచుకుంటే కానీ మనం రాలేము కదా.
ఓకే, అది కరెక్ట్ ఎగ్జాక్ట్.
ఇంకా ఇక్కడ అంటే యాగశాలలు అంటే ఎవరైనా మొక్కుకున్న వాళ్ళ అట్లా ఏమన్నా?
లేదు అంటే మొక్కున్న వాళ్ళు వస్తారు. అంటే టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నట్టు వచ్చిన వాళ్ళకైనా. అండ్ ఆల్సో మొక్కులు ఉన్న వాళ్ళు కూడా వస్తారు అన్నట్టు బాగా.
Okay okay, thank you.
Thank you thank you.
మా బ్లాగ్స్ నేనైతే ఈరోజు ప్రణీతని కలవబోతున్నానండి. అది ఈ అమ్మాయి రెగ్యులర్గా టెంపుల్కి వస్తుందంట. అక్కడ పైన టెంపుల్లో దర్శనం చేసుకునేటప్పుడు చూశాను. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే భలే మొహమాట పడుతున్నారండి అమ్మాయిలు అయితే. ఆ నలుగురు అమ్మాయిల్లో మాత్రం ఈ అమ్మాయే డేర్ చేసి అయితే ఇక్కడికి వచ్చింది. ఓకే ప్రణీత, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా?
టూ త్రీ టైమ్స్ వచ్చానండి.
ఓకే, ఏమైనా మొక్కుకున్నావా?
నార్మల్గా వచ్చాను, ఫస్ట్ టైం ఫ్రెండ్స్తో వచ్చాను, చాలా మంచిగా అనిపించింది. గుడి వెదర్ అంతా బాగుంది, సో మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటాను.
అమ్మ నాన్న ఏం చేస్తూ ఉంటారా?
మన మమ్మీ టీచర్ ప్రైవేట్ స్కూల్లో చెప్తారు, డాడీ స్మాల్ బిజినెస్ పిండి గిర్ని ఉంది.
ఓకే, ఎక్కడ, ఏ ఊరు?
మా Sangareddy proper.
Okay, Sangareddy proper. అయితే మొత్తానికైతే బాగా చదువుకున్నాం ఇప్పుడు. ఎంసీఏ సెకండ్ ఇయరా?
చదువుకుంటున్నాను, Second year M C A.
Okay, మొత్తానికైతే ప్రణీత ఎంసీఏ సెకండ్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ మదర్ వచ్చి టీచర్, వాళ్ళ నాన్న స్మాల్ బిజినెస్ అంటండి, సంగారెడ్డి ప్రాపర్ అంట. ఏదేమైనా కానీ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు ఎంతో కష్టపడి ప్రణీతను అయితే ఎంసీఏ వరకు అయితే తీసుకొచ్చారు. అలాగే మంచిగా అమ్మవారిని కూడా మొక్కుకుందంట, మంచి ఉద్యోగం రావాలి, అలాగే అమ్మ నాన్న వాళ్ళు చూసే మంచి పెళ్లి కొడుకు కూడా రావాలి అని. అంటే ఆడపిల్ల జీవితంలో ఏం లేదండి, అమ్మా నాన్నలకి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎందుకంటే మనం లైఫ్ ఎలాగూ మనం ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు, మనది ఇక్కడి వరకే స్టాప్ అయింది కాబట్టి మన పిల్లల భవిష్యత్తు అన్నా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని ఒక ప్రయోజకులను చేసి మంచి హోదాలో చూడాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉంటుంది కదండి. అందుకోసం చూడండి, ప్రతి వాళ్ళ అమ్మ చిన్న టీచర్ జాబ్ చేసినా, వాళ్ళ నాన్న చిన్న బిజినెస్ చేసినా కానీ ఎంసీఏ వరకు కూడా హైదరాబాద్లో పెట్టి చదివిస్తున్నారంటే వాళ్ళు ఎంతో ఎన్ని కష్టాలు పడి ఉండుంటారు, ఎన్ని కష్టాలు పడి ఉండుంటారు మీరు ఒక్కసారి ఆలోచించండి. అలాగే ప్రతి ఒక్క పిల్లలు కూడా హైదరాబాద్కి వచ్చి మేము చదువుకుంటున్నామని గొప్ప చెప్పుకోకుండా ముందు మీరు వచ్చిన కాన్సన్ట్రేషన్ స్టడీ తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడిన తర్వాత లైఫ్లో మీరు ఏ డెసిషన్ తీసుకున్నా అప్పుడు మీకు ఒక బాధ్యత తెలుస్తుంది. కాబట్టి కరెక్ట్ డెసిషన్ తీసుకొని తల్లిదండ్రులను తలదించుకునే విధంగా చేయొద్దని ప్రతి ఒక్క ఆడపిల్లలకు కూడా చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నాను.
నేనైతే ప్రణతి ప్రత్యేకంగా నీకు కూడా చెప్పాను అనుకోవచ్చు, అమ్మ నాన్నల పేరు ప్రత్యేకలను అయితే నిలబెట్టాలి నువ్వు.
అవును, తప్పకుండా నేను.
Thank you Pranathi.
Thank you.
మొత్తానికైతే ఆ టెంపుల్ కాడ అంత టైం స్పెండ్ చేశాను. చూడండి, ఎవరైనా కానీ ఇప్పటివరకు టెంపుల్కి రాకపోతే మాత్రం ఒక్కసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. మంచి వైబ్, మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తాయి. ప్రజెంట్ అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ మీరంతా చూసుంటారు కదా, నేను వీడియో ప్రతిదీ కూడా మీకు చెప్తూ ఉన్నాను. చూడండి ఎంత హాయిగా ఉందంటే, నేనైతే ఫుల్గా అక్కడ ప్రశాంతంగా కూర్చొని వచ్చానండి. నాకైతే మెంటల్లీ పీస్ఫుల్గా అనిపించింది. మీరు ఎవరైనా వెళ్ళి ఉండకపోతే ఈసారి వెళ్ళి విజిట్ చేసి దర్శనం చేసుకోండి.